సహవాసాన్ని, సంఘ కాపరిని, పాస్టమ్మ గారిని, అక్కడ ప్రేయర్ఫుల్ ప్రేయర్ వారియర్స్ని వదిలిపెట్టి వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడికంటే ఒక గ్రామం, ఒక సిటీ. నెలకు ఒకసారి వస్తాడంటే ఒకటి 30వ తారీఖు అనుకుందాం. 30వ తారీఖు వస్తాడు ఒక పాస్టర్ గారు అనుకోండి ఎగ్జాంపుల్గా. ఇతనికి ఆపద 5వ తారీఖున జరిగింది. ఇతనికి ఆపద అంటే ఏంటంటే అప్పులైపోయి, ప్రెషర్కి గురైపోయి, జ్వరం వచ్చేసి, దెయ్యములు పట్టేసి, ఇంట్లో సమస్యలు ఎక్కువైపోయి, అనుమానాలు ఎక్కువైపోయి, లేకపోతే జ్వరాలు ఎక్కువైపోయి, లేకపోతే రోగం వచ్చేసింది అనుకోండి. 5వ తారీఖున వచ్చేసినాయి అన్నీ. 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఇలాగ వచ్చినాయి. ఈ ఇంకెన్ని రోజుల గ్యాప్ ఉంది? 30వ తారీఖుకి 5వ తారీఖు నుంచి 25 రోజులు ఉంటుంది, 25 డేస్ ఉంటుంది. ఈ 25 డేస్లో కూడా ఇతను చేసి ఆలోచన ఎలా ఉంటుందంటే, 30వ తారీఖు, 30వ తారీఖు, 30వ తారీఖు ఆయన వస్తాడు, అక్కడికి వెళ్ళాలి. 30వ తారీఖు ఆయన దగ్గరికి వెళ్ళాలి. 30వ తారీఖు బండి మీద వెళ్ళాలా, కారు మీద వెళ్ళాలా? 30వ తారీఖున నేను, నా భార్య, నేను మా అన్నయ్య, నేను మా నాన్న, ఏదో సమ్ వెళ్ళాలి. ఈ 25 రోజులు కూడా సంఘంలో సంఘ కాపరికి చెప్పరు, పాస్టమ్మ గారికి చెప్పరు. ఈ 25 రోజుల్లో ఎన్ని శుక్రవారాలు వస్తాయి, ఎన్ని శనివారాలు వస్తాయి, ఎన్ని ఆదివారాలు వస్తాయి, ఒక ఆన్లైన్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఆ బాధను నువ్వు వ్యక్తపరిచి నీ సంఘ కాపరికి, సంఘంలో ఉన్న విశ్వాసులకి సాక్ష్యం రూపంలో చెప్పి, అమ్మ మాకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ అనారోగ్యం వచ్చింది, ఈ సమస్య వచ్చింది, లేకపోతే ఇంట్లో మా మీద దెయ్యాలు పడిపోతున్నాయి, లేకపోతే మా ఇంట్లో మేము అప్పులైపోయాం, లేకపోతే మా సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి, మా తండ్రి మాకు వ్యతిరేకం, లేకపోతే నా భార్య నాకు వ్యతిరేకం, లేకపోతే నా భర్త నాకు వ్యతిరేకం, ఇలాగన్నీ ఈ 25 డేస్లో నువ్వు సంఘంలో చెప్తే సంఘంలో ఎవ్రీ టైం ప్రార్థన జరుగుతూ ఉంటాయి కదా. ఆ 30వ తారీఖు లోపులో నువ్వు చక్కగా ప్రార్థనలో ఈ 25 డేస్లో ఒకరోజన్నా ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చుగా. చేయడు. ఆ 30వ తారీఖు ఎప్పుడు వస్తుంది? అక్కడికే వెళ్ళాలి, ఆయనే చెప్తాడు. ఈ మధ్యలో ఇతను చేసే పనులు ఎలాగుంటాయంటే, ఈ మధ్యలో ఇతను చేసే పనులు, అతను అంటే ఏంటంటే